ప్రస్తుతం ఉన్న రోజుల్లో ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టకపోతే తప్పకుండా హాస్పిటల్స్ చుట్టూ తిరగాల్సి ఉంటుందండి. మరి అటువంటి పరిస్థితి రాకుండా ఆహార నియమాలను కొంచెం చేంజ్ చేసుకుంటే, కొంచెం హెల్తీగా తీసుకున్నట్లయితే కొంచెం దూరంగా ఉండటానికి ట్రై చేయొచ్చండి. మరి ఈరోజు జొన్నపిండితో ఒక హెల్దీ రెసిపీని చూపిస్తున్నాను, చూసేయండి. Welcome back to our channel Vallabha Designs. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలనే కోరుకుంటున్నాను. నేను చూపిస్తున్నాను చూడండి వీడియోలో. ఈ విధంగా నేను రెండు పాలకూర కట్టలను అయితే తీసుకున్నాను. ఒక క్యారెట్, మీడియం సైజులో ఉన్నటువంటి ఒక ఆనియన్, నాలుగు పచ్చిమిరపకాయలు, చిన్న అంగుళం సైజ్ అంతా అల్లం ముక్కని, అదేవిధంగా కరివేపాకుని అన్నిటిని శుభ్రంగా కడిగేసేసుకుని సన్నగా తురుముకుని మీడియం సైజులో ఉన్నటువంటి ఒక గిన్నెతో జొన్నపిండిని అయితే తీసుకుని ఒక గిన్నెలోకి వేసుకుని చూపించిన వెజిటేబుల్స్, ఆకుకూర ఏదైతే ఉందో అవన్నిటిని వేసుకున్నాక తగినంత సాల్టు, కొద్దిగా జీలకర్ర, ఒక గుప్పెడు పచ్చిశనగపప్పు, ఒక గుప్పెడు పెసరపప్పు, ఇవన్నీ కూడా పది నిమిషాల ముందే నానబెట్టానండి పప్పులనైతే. దీనిలో నేను పల్లీలు వేయటం మర్చిపోయి తర్వాత అయితే యాడ్ చేశాను అనుకోండి. మీరు ఈ స్టేజ్లోనే కొద్దిగా వేయించిన పల్లీలను కూడా వేసేసుకుని గోరువెచ్చటి నీళ్ళతో కొద్ది కొద్దిగా నీళ్ళనైతే పోసుకుంటూ చపాతీ ముద్దుంటుంది కదా, ఆ విధంగా అయితే కలుపుకోవాల్సి ఉంటుందండి. మీకు ఇష్టమైతే దీంట్లో నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకుని మూత పెట్టి ఒక పది నిమిషాలు అలా వదిలేసేయండి. పది నిమిషాల తర్వాత మళ్ళీ తీసుకుని ఒకసారి పిండి ముద్దని మరొక్కసారి కలిపేసేసుకుని చిన్న చిన్న బాల్స్ కాకుండా కొంచెం మీడియం సైజులో ఉన్నటువంటి విధంగా ఉండలను అయితే చుట్టుకుని తీసుకుని కాటన్ క్లాత్ కానీ లేదంటే ఏదైనా ప్లాస్టిక్ కవర్ కానీ తీసుకుని శుభ్రంగా ఆయిల్ అనేది కొంచెం రాసేసి చేతికి కూడా ఆయిల్ రాసుకుంటూ ఈ ముద్దని పల్చగా, మనకి సర్వపిండికి చేస్తూ ఉంటారు కదండి, బియ్యపిండి వాటితో చేస్తారు కదా సర్వపిండిని, నేను బియ్యపిండి ప్లేస్లో జొన్న పిండిని యాడ్ చేశాను, అంతేనండి. మరి చూస్తున్నారు కదా, ఇలా కవర్కి అనేది కొద్దిగా ఆయిల్ అనేది అప్లై చేసుకుని చేతికి కూడా ఆయిల్ అనేది అప్లై చేసుకుని ఈ విధంగా ఒత్తామంటే ఈజీగా చక్కగా పల్చగా వస్తుంది. అట్లనే మరీ పల్చగా చేసినా కూడా మనకి కాలటం అనేది మాడిపోతుందండి. అందువల్ల మీడియం సైజులో కొంచెం ఇలా ఒత్తుకుని ఎడ్జెస్ ఏదైనా కట్ అవుతుంటే చేత్తో అడ్జస్ట్ చేసుకుంటూ చేసుకోవాలి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న వాటిలన్నింటినీ కూడా పేనం బాగా హీట్ చేసుకున్నాక కొద్దిగా ఆయిల్ అనేది అప్లై చేసి రెండు వైపులా కూడా మంచి కలర్ వచ్చే వరకు ఈ విధంగా కాల్చుకోవాల్సి ఉంటుందండి. మూత పెట్టేసేస్తే త్వరగా మగ్గిపోతుంది. మరి దీనికి ఎటువంటి చట్నీలు కూడా అవసరం లేదు. ఏదైనా తినాలి అనుకుంటే చట్నీ ఏదైనా యాడ్ చేసుకుని తినేయచ్చు. మరి హెల్తీగా ఉండటానికి ఇలాంటి కొంచెం కష్టమైనా సరే ఇలాంటి పద్ధతుల్ని అలవాటు చేసుకున్నట్లయితే, పిల్లలకు కూడా అలవాటు చేస్తే చాలా హెల్తీగా ఉంటుంది. మనకి చూస్తున్నారు కదా, జొన్నపిండి ఇప్పుడు అవైలబుల్గానే ఉంటుందండి అన్ని చోట్ల. జొన్నపిండితో అనగానే మనకి జొన్న రొట్టెలే గుర్తొస్తూ ఉంటాయి కదా. మరి జొన్న పిండితో రొట్టెలు కూడా మన ఛానల్లో వీడియో అయితే పెట్టే ఉందండి. ఎవరైనా చూడకపోతే మటుకు తప్పకుండా చూడండి. ఇలా హెల్తీ డైట్ని మీరు కూడా తీసుకోండి. మరి చూస్తున్నారు కదా, ఈజీగానే చేసేసుకోవచ్చు. సర్వపిండి అంటారు కదా, దాన్ని మనం జొన్నపిండితో చేసాం, అంతేనండి. పెద్ద డిఫరెన్స్ ఏమీ లేదు. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని హెల్తీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కనుక క్లిక్ చేశారంటే నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వచ్చేసిద్ది. మరి ఇది ఎట్లా ఉందో కామెంట్ చేసేయండి. Thank you.